తక్కువ పని ఎక్కువ జీవితం మన దేశంలో సగటు మనుషులంతా కోరుకునేదిదే. సినిమాల్లో తప్ప ఇలాంటివి నిజ జీవితంలో సాధ్యం కాదని అందరూ అనుకుంటారు. నిరాశపరులైతే గట్టిగా చెప్పి నిట్టుస్తారు. కానీ తక్కువ పని గంటలతో ఎక్కువ వేతనాలు పొందే ప్రజలు ఉన్నారంటే ఆశ్చర్యం కలుగుతోంది కదూ? అవును, నిజం. ఆ దేశంలోని ప్రజలందరికీ తరతమ కులమత రాజకీయ భేదాలు లేకుండా ఇదే విధానం అమలు అవుతోంది. దేశంలో పేదరిక నిర్మూలన జరగాలంటే వారానికి డెబ్బై రెండు గంటలు పనిచేయాలనే విషయంపై రచ్చ జరుగుతోంది. ఇంటికెళ్లి పెళ్ళామొహం చూస్తూ కూర్చోవడం ఎందుకు అని విమర్శలపై దుమారం చెలరేగింది. మరోవైపు ఇదే టైంలో ఫిన్లాండ్ దేశం ఎనిమిదవసారి ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన దేశంగా అవతరించింది. ఈ విషయాన్ని వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా వెల్లడైంది. అయితే ఫిన్లాండ్ ప్రజలు సంతోషంగా ఉండటానికి చాలా అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ సామాజిక భద్రత ఎక్కువ. ప్రజలు ఒకరినొకరు ఎక్కువగా నమ్ముతారు. ప్రభుత్వం కూడా ప్రజల భద్రత పూర్తిగా చూసుకుంటుంది. అందుకే అక్కడి ప్రజలు సంతోషంగా జీవిస్తున్నారు. అంతేకాదు, భారతదేశంతో పోల్చితే ఫిన్లాండ్లో పని గంటలు ఇటు పని గంటలు తక్కువగా ఉంటాయి. జీవితం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవే కాదు, మన దేశంతో పోలిస్తే ఫిన్లాండ్లో పనిచేసే వ్యక్తికి ఎక్కువ సెలవులు లభిస్తాయి. ఫిన్లాండ్ దేశం అక్కడి ప్రజలు నిరంతరం సంతోషంగా స్థిరమైన జీవితం గడపడానికి ప్రధాన కారణం అక్కడి జీవన నాణ్యత, సామాజిక మద్దతు, ఇంకా వర్క్ బ్యాలెన్స్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఫిన్లాండ్ ప్రజలు నిత్యం సంతోషంగా విధుల్లో డాన్స్ చేస్తూ గడిపే చక్కటి దేశం లాంటిది అని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర professor, wellbeing research centre leader, ఇంకా world happiness report editor John Emmanuel Dini వెల్లడించారు. ఈ లిస్టులో భారతదేశం స్థానం ఏంటనేది చూస్తే ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన దేశాలలో ఇండియా ర్యాంకింగ్లో కొంత మెరుగుపడింది. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం నూట ఇరవై ఆరవ స్థానంలో ఉండగా రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట పద్దెనిమిదవ స్థానానికి చేరుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా నూట నలభై ఏడు దేశాల ప్రజల జీవన నాణ్యత, వారి సంతోషం ఆధారంగా ఈ రిపోర్ట్ రూపొందించారు. ప్రపంచంలోని అత్యంత అసంతృప్తికరమైన దేశంగా ఆఫ్ఘనిస్తాన్ నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్ దేశంలోని మహిళలు తాలిబన్ల పాలనలో అత్యంత కఠినంతరమైన క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటారు. ఫిన్లాండ్తో పోల్చి చూస్తే మన దేశంలో ఎక్కువ గంటలు పనిచేయాల్సి ఉంటుంది. చాలా కంపెనీలలో ప్రజలు వారానికి నలభై ఎనిమిది గంటలు పనిచేస్తారు. అంటే రోజుకు ఎనిమిది గంటల చొప్పున వారానికి ఆరు రోజులు పనిచేసి వీకెండ్లో ఒక రోజు సెలవు తీసుకుంటారు. అదే ఫిన్లాండ్లో అయితే వారానికి గరిష్టంగా నలభై గంటలు పనిచేస్తారు. చాలా కంపెనీలలో వారానికి ఐదు రోజులు మాత్రమే పని ఉంటుంది. అది కూడా రోజుకు ఏడు గంటలు. ఇది కాకుండా ఫిన్లాండ్లోని ఉద్యోగులకు ఏటా ఇరవై నాలుగు నుండి ముప్పై స్పెషల్ హాలిడేస్ ఉంటాయి. ఇటు వెకేషన్ హాలిడేస్ అంటారు. ఈ కాలంలో ఒక వ్యక్తి పని చేయాలనుకుంటే అతనికి రోజులకు లెక్కన కంపెనీ అదనపు జీతం చెల్లిస్తుంది. భారతదేశంలో కూడా సెలవులు ఉంటాయి. కానీ ఒక ఉద్యోగి ఈ రోజుల్లో పనిచేస్తే చాలా తక్కువ కంపెనీలు మాత్రమే అదనపు జీతం చెల్లిస్తాయి. మన దేశంలో జీతాలు ఉద్యోగాన్ని బట్టి మారుతాయి. కానీ ఫిన్లాండ్లో సగటు జీతాలు ఎక్కువ. లివింగ్ కాస్ట్ వెబ్సైట్ ప్రకారం ఫిన్లాండ్లో పన్ను తర్వాత సగటు నెలవారీ జీతం రెండు లక్షల ముప్పై ఆరు వేలు. అదే మన దేశంలో ఈ జీతం నెలకు సుమారు యాభై నాలుగు వేల రూపాయలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఫిన్లాండ్లో సగటు వ్యక్తి జీతం భారతదేశం కంటే నాలుగు రెట్లు ఎక్కువ. అయితే ఫిన్లాండ్తో పోల్చితే భారతదేశంలో ఆహార ఖర్చులు, రవాణా ఖర్చులు, కుటుంబ అద్దె మొదలైనవి అని చాలా తక్కువ కావడం మనకు ఊరట కలిగించే అంశంగా చెప్పుకోవచ్చు.